ఇలా కేఎస్ ప్రసాద్ అనేటువంటి ఒక వ్యక్తి, అంటే ఒక బ్రోకరు, లక్ష్మీనారాయణ గారికి వార్నింగ్ ఇస్తున్నాడు. అంటే పెద్దోళ్ళు ఒక సామెత చెప్పేవాళ్ళు. ఏంటి ఆ సామెత అని అంటే, నిజాయితీగా ఉండేకాడికంటే కూడా బ్రోకర్లకు ఉన్నంత వాల్యూ నిజాయితీ పరులకు ఉండదని చెప్పి. ఈ కేఎస్ ప్రసాద్ అనే ఒక బ్రోకరు వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం, అంటే ఎన్నికల్లో ఒక సంవత్సరం ముందు ఒక ప్యాకేజ్ మాట్లాడుకొని అప్పటిదాకా jagan విమర్శిస్తున్నటువంటి కేఎస్ ప్రసాద్ ఒకసారిగా పార్టీ ఫిరాయించి jagan కు అనుకూలంగా మాట్లాడటం మొదలుపెడితే, ఎంత అనుకూలం అంటే మొదటి నుంచి పనిచేసే వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేసి, అబ్బా నా నా యొక్క పని చాతుర్యాన్ని చూడండి అని చెప్పేసి ఆ రేంజ్లో ఆ వాడు ప్రవర్తించడం జరిగింది. సరే, ఏదైతే విద్యుత్తు కొనుగోలు పైన ఏదైతే సెకీతో ఒప్పందాలు చేసుకున్నారో దాని గురించి మనోడు మాట్లాడుతూ భవిష్యత్తులో రానున్న రోజుల్లో ఎలక్ట్రికల్ స్కూటర్స్ అలాగే ఎలక్ట్రికల్స్ అన్నీ కూడా ఎలక్ట్రికల్ మీద రన్ అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి విద్యుత్తో చాలా అవసరాలు ఉన్నాయి కాబట్టి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఒప్పందాలు చేసుకోవటం కరెక్ట్ అయిన విధానమేనో, దాన్ని తప్పు పట్టడం ఎంతవరకు కరెక్ట్ అది అని చెప్పాడు. కానీ అసలు అసలు మతలబ్ ఏంటి, అసలు ఏంటి ఇక్కడ జరిగింది ఏంటి అనేది ఎవరికి కూడా అర్థం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్చువల్గా వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారమే మనం ఒక చిన్న మాట మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్లో కర్నూలు ఓర్వకల్లులో వెయ్యి మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసే సౌర కేంద్రాలయం ఉంది. ఇంకా చాలా చోట్ల కూడా విద్యుత్ కేంద్రాలు ఉన్నాయి. ఇవి వీటి ద్వారా ఉత్పత్తి అయ్యేటువంటి విద్యుత్తుని రాష్ట్ర అవసరాల కోసం వాడుకోవచ్చు అని చెప్పి గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఇక్కడే ఒప్పందాలు చేసుకున్నారు. ఇక్కడే ఒప్పందాలు చేసుకొని నాలుగు రూపాయల అరవై పైసలకి నాలుగు రూపాయల అరవై పైసలకి ఇక్కడ ఇక్కడే దాన్ని ఉత్పత్తి చేసి దాన్ని ట్రాన్స్కో జెన్కోకి ఇవ్వటం ద్వారా జెన్కో ద్వారా ట్రాన్స్కోకి వెళ్తుంది, ట్రాన్స్కో ద్వారా డిస్కులకు వెళ్తుంది. తద్వారా తక్కువ వేస్టేజ్ తోటి ఆ పవర్ అనేది ఇరవై ఐదేళ్ళ పాటు మనకు అందుబాటులో ఉంటుంది అని చెప్పి గతంలో ప్రభుత్వం ఒప్పందం చేసుకొని దాదాపుగా ఆరు వేల ఆరు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేయడం కోసం కావలసినటువంటి వాటితో కాంట్రాక్టులు ఒప్పందం జరుపుకుంది రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇంతవరకు బాగానే ఉంది. ఒకవేళ నాలుగు రూపాయల అరవై పైసలైనా ఆంధ్రప్రదేశ్లో ఉన్న సౌర విద్యుత్తుని కానీ మనం వాడుకోగలిగితే దాంతో పెద్ద ఇబ్బంది ఏం రాదు మనకి. మరి రాజస్థాన్లో తయారైనటువంటి మూడు రూపాయల రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి కొన్నటువంటి విద్యుత్తు ఆంధ్రప్రదేశ్కి వస్తే ఎందుకు నష్టం అనేటువంటి దాని గురించి ఇప్పుడు మెయిన్ మీకు చెప్పాలి. మెయిన్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కానీ లేకపోతే ఏదైనా కానీ ఒక మన విద్యుత్ సిస్టమ్ ఎలా ఉంటుందంటే, కరెంటు ప్రొడ్యూస్ చేసే వాళ్ళని జెన్కో అంటారు, అంటే ఉత్పత్తి కేంద్రాలని. ఆ జెన్కో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనంటే కరెంటుని ప్రొడ్యూస్ చేసి దాన్ని తనలోకి తీసుకుంటుంది. అక్కడి నుంచి కరెంటుని ట్రాన్స్ఫర్ వేరే వాళ్ళకు పంపించేదాన్ని ట్రాన్స్కో డ్యూటీ. అంటే ట్రాన్స్కో అంటే ఎక్కడైనా కొనుగోలు చేసినటువంటి కరెంట్ అన్నింటినీ ఏ మోతాదులో ఎక్కడికి ఎలా కావాలి, ఆ డిస్కుల్లోకి ఎలా తీసుకోవాలి, ఎలా డిస్ట్రిబ్యూట్ చేయాలనే దాని పోటీ, అంటే ట్రాన్స్పోర్ట్ చేసేదాన్ని ట్రాన్స్కో అంటారు. ఇక ట్రాన్స్పోర్ట్ నుంచి వచ్చినటువంటి విద్యుత్తుని డిస్కులకు సర్దేదాన్ని డిస్ట్రిబ్యూటర్ అంటారు, దాన్ని డిస్కులు అంటారు.
సో ఇక్కడ డిస్కులకి కావాల్సినటువంటి కరెంట్ ఉత్పత్తిని ట్రాన్స్కోకి తీసుకెళ్తుంది, ట్రాన్స్కోకి కావాల్సినటువంటి ఉత్పత్తిని జెన్కో దృష్టికి తీసుకెళ్తుంది, జెన్కోకి రావాల్సినటువంటి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ కార్యాలయానికి వెళ్తుంది. విద్యుత్ కార్యాలయం నుంచి మన దగ్గర ఎంత ఉత్పత్తి అవుతుంది విద్యుత్, మనకి షార్టేజ్ ఉందా, తక్కువ ఉందా, ఎక్కువ ఉందా, లేకపోతే మన దగ్గర విద్యుత్ ఏ ఏ పరిస్థితిలో ఉంది, మన పరిశ్రమలకి ఎంతవరకు విద్యుత్తునివ్వాలి, అలాగే వ్యవసాయానికి ఎంతవరకు విద్యుత్తునివ్వాలి అనేటువంటి ఒక లెక్కలు వేసుకొని ఆ లెక్కల బేరూజీగా ఉన్నటువంటి వాళ్ళకి అవైలబిలిటీ ఉన్నటువంటి కరెంటుని వాళ్ళు వాడుకోవటం జరుగుతుంది. సో ఇది ప్రొసీజర్. ఓకే, ఇది ఆంధ్రప్రదేశ్లో ఎన్నో సంవత్సరాలు, ఆంధ్రప్రదేశే కాదు ఈవెన్ అన్ని రాష్ట్రాలలో ఇదే ప్రొసీజర్ నడుస్తుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటిది ఏంటి అంటే రాజస్థాన్లో ఒక నాలుగు వేల మెగావాట్ల విద్యుత్, దాన్ని అజూర్ పవర్ అనే వాళ్ళు ఒక నాలుగు వేల మెగావాట్లు అంటే ఒక ఎనిమిది వేల మెగావాట్ల విద్యుత్తుని ఉత్పత్తి చేస్తాము. ఆ విద్యుత్తుని కేంద్ర సౌర కేంద్రాలయం నుంచి అంటే సెకీకి ద్వారా ఆ యొక్క రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మేము విద్యుత్తుని ఇస్తాము అని చెప్పేసి ఒప్పందం జరుపుకున్నారు. ఈ ఒప్పందం జరుపుకున్న తర్వాత కేవలం సెకీతో మాత్రమే అదానీ పవర్ గ్రూప్ అనేది ఒప్పందం జరుపుకున్నారు. జరిగిన తర్వాత వాళ్ళు ఉత్పత్తి స్టార్ట్ చేసి మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత రానున్న రోజుల్లో, మొదటి రోజుల్లో సౌర విద్యుత్కు చాలా డిమాండ్ ఉంది, ఎనిమిది రూపాయలు, ఆరు రూపాయలు తొంభై పైసలు అట్లా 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 రానున్న రోజుల్లో, ఎందుకంటే సౌర విద్యుత్కి మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ, మొదట్లో ఎస్టాబ్లిషన్ చేయడానికే చాలా కాస్ట్ ఉంటుంది. తర్వాత రానున్న రోజుల్లో అవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయిపోతుంది. వాళ్ళు ఉత్పత్తి చేసేటువంటి కరెంటుని తక్కువ రేటుకి కొనుగోలు చేసుకోగలుగుతాం. అయితే వీళ్ళు ఎప్పుడైతే సెకీతో ఒప్పందం చేసుకున్నారో వాళ్ళు అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టేసి అవి విద్యుత్ ఉత్పత్తి తయారు చేయడానికి మొదలుపెట్టారు. ఇప్పుడు బహిరంగ మార్కెట్లో రూపాయి ఎనభై నాలుగు పైసలు, రూపాయి తొంభై పైసలు సౌర విద్యుత్ ఒక యూనిట్ దొరుకుతుంది. సో ఇప్పుడు వీళ్ళు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు అదాన్ గ్రూప్ వాళ్ళు పవర్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. కానీ సెకీ దగ్గర దాన్ని ఎవరికి డిస్ట్రిబ్యూట్ చేయాలో, వాళ్ళ దగ్గర ఎవరు కొనుగోలుదారులు ఉన్నారో వాళ్ళకంటే డిమాండ్ లేదు. ఇప్పుడు డిమాండ్ లేదు కాబట్టి ఇప్పుడు ఇక్కడ కిట్ప్రోకి ధర ఎట్లయిపోయారో నేను చెప్తా వినండి. యాక్చువల్గా మన ఆంధ్రప్రదేశ్ యొక్క సిస్టమ్ ఇందాక చెప్పాను ఏంటి, డిస్ట్రిబ్యూ డిస్ట్రి డిస్క్యూల్ నుంచి ట్రాన్స్కో వస్తుంది, ట్రాన్స్కో నుంచి జెన్కోకి వెళ్తుంది, జెన్కో నుంచి కేంద్ర కార్యాలయం దాకా ఎంత రిక్వైర్మెంట్ ఉందో ఒక డేటా వెళ్ళి దాన్ని బట్టి వాళ్ళ దగ్గర ఎంత పవర్ అంటే పవర్ నిల్వలు ఎలా ఉన్నాయి, బొగ్గు ఆధారిత ఉత్పత్తి ఎలా తయారవుతుంది, సౌర విద్యుత్ ఎంత తయారవుతుంది, హైడ్రల్ పవర్ విద్యుత్ ఎంత తయారవుతుంది, ఇంకా ఏదైనా తయారయ్యేది ఉంటే మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో ఎంత కరెంట్ ప్రొడ్యూస్ అవుతుంది, ఎంత కవ ఖర్చు అవుతుంది, సో దాన్ని లెక్కలు వేసుకొని దాన్ని బట్టేసి ఎక్కడ పవర్ కట్స్ ఇవ్వాలి. ఇప్పుడు షార్టేజ్ ఉందనుకోండి, వ్యవసాయానికి ఒక రెండు గంటలు పవర్ కట్టు, ఇంకా బాగా షార్టేజ్ ఉందనుకో పరిశ్రమలకు ఒక రెండు గంటలు పవర్ కట్, ఇట్లాగా వాళ్ళు మెయింటెనెన్స్ చేసుకుంటారు. కానీ ఇప్పుడు ఏమైందని అంటే ఇక్కడ ఏం జరిగిందంటే అదానీ సఖీ ఒప్పందాలు, సాకి మధ్య ఒప్పందం జరిగింది. కానీ అదానీ ఉత్పత్తి చేసినటువంటి నాలుగు వేల ఈ యొక్క మెగా పవర్ విద్యుత్తుని కొనుగోలు చేయడానికి, సోలార్ విద్యుత్తుని కొనుగోలు చేయడానికి కంపెనీలు ఎవరు ముందుకు రావట్లేదు. అందుకని అదానీ తమ్ముళ్ళు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి వచ్చి మాట్లాడారు. ఎందుకు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మీరు కొనుగోలు చేయండి, మార్కెట్ రేట్ ప్రకారం కొనుగోలు చేయండి, మీకు ఇలా కొనుగోలు చేసినందుకు యాభై తొమ్మిది పైసలు ఒక్కొక్క యూనిట్కి ఎక్సెస్ రేట్ ఉంది కాబట్టి ఆ ఎక్సెస్ రేట్లో మీకు ఇంత అమౌంట్ అంటే ఏడు వేల మెగావాట్ల విద్యుత్తును మీరు కొనుగోలు చేస్తే ఇంత ఇంత రేటు మీకు మేము డబ్బులు ఇస్తాము, మీరు ఈ పవర్ని పర్చేజ్ చేయండి అని చెప్పి చెప్పాడు. సో ఎప్పుడైతే ఈ ఒప్పందాలు జరిగినాయో, అదానీ వాళ్ళ బ్రదర్స్కి జగన్కి ఒప్పందాలు జరిగాయో, తర్వాత మూడు రోజుల తర్వాత అదానీ వచ్చి సెకీని పుష్ చేశాడు. సెకీ వచ్చేసి కేంద్ర విద్యుత్ కేంద్ర కార్యాలయానికి లేఖ పంపించింది మూడు రోజుల తర్వాత. మూడు రోజుల తర్వాత ఏమని చెప్పి, మీకు పలానా అదాన్ దగ్గర నుంచి, అంజూ పవర్ దగ్గర నుంచి దాదాపుగా ఏడు వేల మెగావాట్ల విద్యుత్ ఉంది, మీకు కావాలంటే కొనుగోలు చేసుకోండి అని చెప్పేసి. అప్పుడు ఎమ్మటే జగన్మోహన్ రెడ్డి డీల్ ఆల్రెడీ పన్నెండో తారీఖు సెప్టెంబర్ పన్నెండు జరిగింది. సో పదిహేను లేఖ వచ్చింది, పదహారు సాయంత్రానికల్లా క్యాబినెట్ పెట్టేసి ఆమోద ముద్ర వేసేసి. ఇప్పుడు ఏమండి, మీరు ఇందాక నాలుగు రూపాయల అరవై పైసలు ఇక్కడ తయారవుతుందని చెప్పారు మీరు, కానీ ఇక్కడ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలే కదా, మరి నష్టం ఏంటి మీరు అనొచ్చు. ఆంధ్రప్రదేశ్లో తయారైనటువంటి కరెంటు జెన్కో ద్వారా జెన్కో ద్వారా కేవలం జెన్కో ద్వారా డిస్ ట్రాన్స్కోకి వెళ్తుంది, ట్రాన్స్కో ద్వారా డిస్కులకి వెళ్ళిపోతుంది. కానీ రాజస్థాన్లో తయారైనటువంటి ఈ కరెంటు ఆంధ్రప్రదేశ్లోకి రావాలి అంటే రూపాయి డెబ్బై ఐదు పైసలు అడిషనల్ ఎక్సెస్ని చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఇరు రాష్ట్రాల మధ్య అంటే రాజస్థాన్కి ఆంధ్రప్రదేశ్కి మధ్య విద్యుత్ సుంకాలు ఉంటాయి. ఆ సుంకాలని ఇద్దరు కూడా ఎవరైతే కొనుగోలు చేస్తున్నారో వాళ్ళు వాళ్ళు భరాయించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. తర్వాత రాజస్థాన్ నుంచి జెన్కోకి ప్ర జెన్కోకి పవర్ రావాలంటే ప్రతి యూనిట్కి టెన్ పర్సెంట్ అంటే లాంగ్ విత్తుని బట్టి టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అనేది వేస్టేజ్ వస్తుంది. అంటే ఇప్పుడు మీ మా మన మాటలో చెప్పాలి అని అంటే ఏడు వేల మెగావాట్లకి దాదాపుగా దాంట్లో ఫిఫ్టీన్ పర్సెంటేజ్ వేస్ట్ పోతుంది. సో ఈ వేస్టేజ్ ఇదంతా కలుపుకుంటే ఒక యూనిట్ ధర ఐదు రూపాయల డెబ్బై తొమ్మిది పైసలు అవుతుంది. మన దగ్గర నాలుగు రూపాయల అరవై పైసలు అవుతుంది. అంటే దాదాపుగా ఒక రూపాయి ఎక్సెస్ అనేది పెట్టి జగన్మోహన్ రెడ్డి కరెంటు కొన్నాడు. మీరు రెండు రూపాయల నలభై తొమ్మిది మాత్రమే చూస్తున్నారు, కానీ రూపాయి డెబ్బై తొమ్మిది పైసలు సర్చార్జెస్ ఉంటుంది. అట్లాగే ఇరు రాష్ట్రాల మధ్య విద్యుత్ సుంకాలు ఉంటాయి. ఇవన్నీ వేసుకున్నప్పుడు దాదాపుగా అది ఐదు రూపాయల ఎనభై పైసలు అవుతుంది. అంటే ఇక్కడ ముఖ్యంగా అసలు సౌర విద్యుత్తులు ఆంధ్రప్రదేశ్లో నెలకొల్పినట్లయితే ఆంధ్రప్రదేశ్ యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కానీ ఇక్కడ మనం రాజస్థాన్ నుంచి కొనుగోలు చేసినట్లయితే ఇక్కడ మన రాష్ట్రంలో డబ్బు మాత్రమే అక్కడికి వెళ్తుంది తప్పనిచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చే రెండు అవకాశాలు ఉండవు.
ప్రతిసారి ఇలా కొనుగోలు చేయాలని అంటే డిమాండ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ మోతాదులో రాష్ట్ర ప్రభుత్వం నష్టపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అది ఆ జెన్కో నుంచి ట్రాన్స్కోకి, ట్రాన్స్కోస్ నుంచి డిస్కులకి, డిస్కుల నుంచి వినియోగదారుల మీద అదనపు భారాలు మోపేటువంటి ప్రమాదం ఉంటుంది. సో ఇది ఇక్కడ జరిగినటువంటి ఏదైతే ఒక రాష్ట్రానికి ఉత్పత్తికి అవసరమైనటువంటి విద్యుత్తుని డిస్కుల నుంచి ట్రాన్స్కోకి, ట్రాన్స్కో నుంచి జెన్కోకి వెళ్ళాలి. కానీ ఇక్కడ రివర్స్ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి విద్యుత్ కార్యాలయానికి, విద్యుత్ కార్యాలయం నుంచి జెన్కోకి, జెన్కో నుంచి ట్రాన్స్కోకి, ట్రాన్స్కోకి నుంచి డిస్ట్రిబ్యూటర్స్ డిస్కులకు వచ్చింది. సో ఈ ఈ ఈ రివర్స్ టెండరింగ్ ద్వారా వెళ్ళటం ద్వారా జగన్మోహన్ రెడ్డికి లాభం లబ్ధి చేకూరింది. ఇంకా ఏదో మాట్లాడుతున్నాడు ఈ బ్రోకర్ గాడు, ఇంకా మాట్లాడుతున్నాడు. ఇవన్నీ చెప్పకుండా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే కరెంట్ వస్తుంది, గతంలో ఆరు రూపాయలు ఉంది, గతంలో తొమ్మిది రూపాయలు. ఒరే గతంలో వ్యవహారం నిన్ను ఎవరు చెప్పమన్నారా? అరే ఎప్పుడైనా ఒక మార్కెట్లోకి మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే ఒక ఫోర్ కే అల్ట్రా అల్ట్రా ఉన్నటువంటి ఒక సిక్స్టీన్ ఇంచెస్ లేకపోతే వన్ ట్వంటీ ఇంచెస్తో టీవీ కావాల్సి వస్తే స్టార్టింగ్లో రెండు మూడు లక్షలు ఉంది, తర్వాత నలభై లక్ష అయింది, తర్వాత యాభై వేలు అయింది, ఇప్పుడు ముప్పై ఐదు వేలు కూడా వస్తుంది. అంటే మొదట రేటు ఉన్న రేటు అంటే తర్వాత క్రమేపీ తగ్గటం అనేది జరుగుతూ ఉంటుంది. సో దాని గురించి నువ్వు మొదట్లో నేను చెప్పా కదా, సౌర విద్యుత్కి మెయింటెనెన్స్ ఏముండదు, ఎస్టాబ్లిషన్ కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. అదే తర్వాత రానున్న రోజుల్లో ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ తర్వాత వాళ్ళకి ఆ ప్లాంట్ నుంచి కేవలం ఉద్యోగస్తులకి అంతవరకే ఖర్చు ఉంటుంది, అప్పటి నుంచి మిగిలినటువంటి ఖర్చు ఉండదు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు చంద్రబాబు గారి టైంలో అప్పుడప్పుడే సౌర విద్యుత్ ఎంట్రీ అవుతుంది. కాబట్టి రాజశేఖర రెడ్డి టైంలో లేకపోతే కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో పద్దెనిమిది రూపాయలు ఉంది, తర్వాత పదిహేను రూపాయలకు వచ్చింది, తర్వాత పన్నెండుకి వచ్చింది, తర్వాత ఎనిమిదికి వచ్చింది, తర్వాత ఆరుకు వచ్చింది, ఆరు కాస్త నాలుగుకి వచ్చింది, నాలుగు తర్వాత ఇప్పుడు రూపాయి తొంభై తొమ్మిది పైసలకు వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా భవిష్యత్తులో తగ్గొచ్చు, లేకపోతే విద్యుత్ అవసరాల వినియోగం బట్టి స్టాండర్డ్గా ఉండొచ్చు, లేకపోతే పెరగొచ్చు. కానీ ఇదే రేట్ని ఇరవై ఐదు సంవత్సరాల పాటు మేము తీసుకుంటామని చెప్పడం ద్వారా ఇలా ఏదైతే అదాని వాళ్ళకి ఒక ఆర్థికంగా స్టేబుల్ చేశాడు, అలాగే అంజూ పవర్స్ కూడా ఆర్థికంగా ఒక భరోసా కల్పించాడు జగన్మోహన్ రెడ్డి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి రెండు సంస్థల దగ్గర నుంచి ఏడు వేల మెగావాట్లు విద్యుత్ కొంటానని మొత్తం కూడా అదాని దగ్గరే కొనుగోలు చేశాడు. మరి ఆ మతలబ్ ఏంటో మనోడు కేఎస్ ప్రసాద్ గారు చెప్తే బాగుంటుంది. ప్రజల్ని పిచ్చోళ్ళని చేయమాక. ప్రజలు ఏంటంటే ఇంత సబ్జెక్ట్ ఎవడు వినడు, అసలు ఎందుకు వచ్చిన వాళ్ళ మనకి ఏం జరిగింది అనేది బ్రీఫ్గా ఎనర్జీ చేస్తారు. కాబట్టి దాన్ని బట్టేసి మీరు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే సోలార్ విద్యుత్ దొరుకుతుంది అంటున్నారు. కానీ దాని తర్వాత పడినటువంటి ఛార్జీలు అలాగే బర్డన్స్ అన్ని కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆంధ్రప్రదేశ్కి ఆ కరెంట్ రాబోయేసరికి ఆరు రూపాయల ఇరవై పైసలు అవుతుంది. అది వాస్తవ విషయం చెప్తే బాగుంటుంది. బ్రోకరు నువ్వు జేడి లక్ష్మీనారాయణను బెదిరించేంత స్థాయిలో నువ్వు ఉన్నావా? నీవేంది, నీ బతుకేందో ఒకసారి అర్థం చేసుకో.